హాయ్ అండి, నమస్కారం. Welcome to my channel. మీరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నవ్వాలి, నవ్విస్తూ ఉండాలి, అందరూ నవ్వాలి. ఇదే నా ఆశయం. ఎందుకంటే ప్రతి ఒక్కరి లైఫ్లో కష్టాలు, సుఖాలు, సంతోషాలు ఇవన్నీ ఉంటాయి. ఇవన్నీ లేనివాడు అసలు మనిషే కాడు. మనం ఇప్పుడున్న సిచ్యువేషన్లో అసలు గొర్రెల్లా ఉండకూడదు. ఎందుకంటే మనం ఎప్పుడైతే గొర్రెల్లా ఉంటామో సింహం లాంటి వ్యక్తి అయి వచ్చి మన మనల్ని ఆడించడం జరుగుతుంది. మనము గొర్రెలా ఉండకూడదు, మనమే ఒక సింహంలా ఉండాలి. సింహంలా ఉన్నప్పుడు ఏ సమస్య వచ్చినా మనం ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉంటాము. ఆ సమస్యని దూరంగా పంపించడానికి మనం ధైర్యంగా ఉంటేనే, మనం సింహంలా ఉంటేనే మనము లైఫ్ అనేది లీడ్ చేయగలుగుతున్నాం. ఎప్పుడైతే మనం గొర్రెలా మారుతామో అవతల వ్యక్తి సింహ సింహంలా మారి మనల్ని ఎదిరించడానికి సిద్ధంగా ఉంటాడు. ఇప్పుడున్న రాజకీయ నాయకులలో చాలా మంది సింహంలా మారి మనల్ని గొర్రెలను చేస్తున్నారు. ఎందుకంటే తను రాజకీయంలో సంపాదించడానికి, మనల్ని ఆడించడానికి మన ముందు సింహంలా నటిస్తాడు. మనం ఎప్పుడైతే మనం గొర్రెలా ఉంటామో ఆ సింహం లాంటి వ్యక్తి మనల్ని ఎదిరించి మనల్ని వాడుకొని గెలిచి కొన్ని లక్షల కోట్లు దొబ్బుకోవడానికి సిద్ధంగా ఉంటాడు. మనం ఎప్పుడు గొర్రెలా ఉండకూడదు. సింహంలా ఉన్నప్పుడే ఎలాంటి వ్యక్తి వచ్చినా, మన లైఫ్లో ఎలాంటి సమస్యలు వచ్చినా మనం ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉంటాం. మీరు సింహాల గొర్రెల మీరే ఆలోచించుకోండి. ఎందుకంటే ఈ ఈ ఈ లోకంలో కొన్ని సమస్యలను ఎదుర్కోవడానికి ఒక సింహంలా ముందుకెళ్లేవాడే మనిషిగా జీవించగలుగుతాడు. గొర్రెలా ముందుకెళ్ళిన వాడు ఒకరు చెప్తే వినే అంటే వినే వ్యక్తిత్వం ఉన్నవాడు వాడు అలానే ఉండిపోవడం జరుగుతుంది. ఎందుకంటే ఒక సమస్యను ఎదుర్కోవడానికి ఒక సింహంలా ముందు ఒక సింహం లాంటి వ్యక్తిలా జీవించడం మంచి మనిషి లక్షణంగా భావిస్తారు. మీరు ఎలాంటి వ్యక్తి? గొర్రెలా గొర్రెలా జీవిస్తారా, మనిషిలా జీవిస్తారా? మీరు మీ ఆలోచనలతో ముందుకెళ్తారని, సంతోషంగా ఉంటారని, అందరినీ నవ్విస్తారని, నవ్వుతారని, నాకు సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. మంచి వీడియోస్తో మంచి మాటతో మీ మీ ముందుకు రావడం జరుగుతుంది. ఓకేనండి, బాయ్.